హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి బెలోనా రెండు వేల ఇరవై ఒకటి జీటా వేరియంట్ అంటే కేవలం నలభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. ఇది వచ్చేసి జీటా వేరియంట్. బండి మాత్రం ఆ, మీకు లోన్ కావాలన్నా కూడా ఆరు లక్షల వరకు లోన్ కూడా, ఫైనాన్స్ కూడా ఆరు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి మారుతి బెలూనా ప్లస్ వచ్చేసి జీటా వేరియంట్ అండి. దీనికి వచ్చేసి ఫీచర్ పరంగా అలై వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, కం ఇన్బుల్ట్ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. దీనికి వచ్చేసి సేఫ్టీగా బ్యాక్ వైపర్, టోటల్గా టాప్ ఎండ్ వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్లో మీకు లోన్ కావాలన్నా కూడా, మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా మీ సిబిల్ బరాబర్ ఉంటే మేము లోన్ కూడా కనీసం ఆరు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు పెట్రోల్ వెహికల్, జీటా వేరియంట్ అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. దీని ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో, యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తామండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో అయితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. ఇది తెలంగాణ వెహికల్ అండి. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. ఇంకేమన్నా మీకు డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తానండి, వాటికి కాల్ చేయండి. Okay friends, right.